విజయ ఆర్ట్ జ్యువెలరీస్ విజయ్ గారు అలాగే శైలజ గారు మన అందరికీ తెలిసిన వారే. ఫస్ట్ బ్రాంచ్ నుండి నా ట్రావెల్ వాళ్ళతో అవుతుంది. ఇప్పుడు వాళ్ళు థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నారు. ఫస్ట్ బ్రాంచ్ ఏమో మియాపూర్లో, సెకండ్ బ్రాంచ్ ఏమో కొత్తపేటలో, ఇప్పుడు థర్డ్ బ్రాంచ్ ఏఎస్ రావు నగర్కి రాబోతుందండి. ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, అలాగే అన్ని రకాల బీడ్స్, ముత్యాలతో రకరకాల జ్యువెలరీ ఇక్కడ చాలా బాగుంటుంది. రెగ్యులర్ షాప్లో ఉన్నట్టుగా కాకుండా వీళ్ళకంటూ ప్రత్యేకంగా డిజైన్ చేసి ఎప్పుడూ మనకి నచ్చేలాగా జ్యువెలరీ ఇక్కడ ఉంటుంది. అంతేకాకుండా కొత్తగా సిల్వర్ జ్యువెలరీని కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. నేను వేసుకునే నల్ల పూసల కలెక్షన్ అంతా విజయ ఆర్ట్ జ్యువెలరీ నుండే వస్తుంది. మా ఇంట్లో ఏదైనా ప్రత్యేకంగా అకేషన్ ఉంటే కూడా ఖచ్చితంగా నేను జ్యువెలరీ విజయ ఆర్ట్ జ్యువెలరీ నుండే తెచ్చుకుంటాను. సో ఏఎస్ రావు నగర్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ అవబోతుంది. ఎప్పుడో తెలుసా? ఈ నెల పదో తారీఖున, అంటే రేపే గ్రాండ్గా ఏఎస్ రావు నగర్లో ఓపెన్ అవబోతుంది. అది అపోజిట్ టు మాంగళ్య షాపింగ్ మాల్ అనమాట. మీకు డీటెయిల్గా నేను స్క్రీన్ మీద అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను. దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విచ్చేయండి. అయితే కొత్త బ్రాంచ్ సందర్భంగా ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఫైవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక సిల్వర్ కాయిన్ని ఫ్రీగా ఇస్తున్నారు. సో నా తరపున అలాగే మీ అందరి తరపున విజయ్ గారికి, శైలజ గారికి ఆల్ the best చెప్దాం. Thank you, bye.